మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yadadri Bhuvanagiri జిల్లా ఇప్పటికైనా Bjp అతిథి పాత్రల నాయకులను నమ్ముకునే కంటే పార్టీని నమ్ముకున్న నాయకులకు, కార్యకర్తలకు ఎమ్మెల్యే, ఎంపీ అవకాశాలు ఇవ్వాలని Yadadri Bhuvanagiri జి Yadadri Bhuvanagiri లా బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి Jakkali Raju Yadav Jakkali Raju Yadav శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. Munugode నియోజకవర్గం Munugode అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ లో పార్టీని నమ్ముకున్న నాయకులను, కార్యకర్తలను అవమానపరిచే బదులు Bjp జెండా గ్రామ గ్రామాన ఎగురవేసి పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తున్న నాయకులను పక్కన పెట్టి ఇతర పార్టీల నుండి వస్తున్న నాయకులకు టికెట్ ఇచ్చి మాలాంటి కార్యకర్తలను అవమానపరచడం సరైనది కాదన్నారు. సిద్ధాంతాలు ఉన్న పార్టీ Bjp అని, సిద్ధాంతాలను తుంగలో తొక్కడానికి ఇతర పార్టీల నుండి వచ్చి అవమానపరుస్తున్నారని మండిపడ్డారు. అధిష్టానం ఇలాంటివి జరగకుండా కార్యకర్తలను గుర్తించాలని కోరారు. ఇకనైనా రాబోయే ఎలక్షన్లలో సీనియర్ నాయకులను దింపి భువనగిరిలో Bjp జెండా ఎగరవేయాలని కోరారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.